వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏపీకి దగ్గరలో మొంథా తుఫాన్ కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఈ రోజు నుంచి కూడా ఏపీలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. రేపటికి ఈ వర్షాల తీవ్రత ఇరవై ఎనిమిదో తారీఖున ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఏలూరు, విజయవాడ, అలాగే ఒంగోలుతో పాటుగా నెల్లూరు, కాకినాడ, అలాగే ఖమ్మం, వరంగల్, కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన వర్షాల వల్ల ఒకటి రెండు ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక మొంథా తుఫాన్ ప్రభావంతో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎక్కడెక్కడ తీవ్రమైన వర్షాల వల్ల రైతులకి నష్టం కలిగే అవకాశం అయితే ఉంది, ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, రానున్న డెబ్బై రెండు గంటల్లో ఈ మొంథా తుఫాన్ ఎక్కడెక్కడ విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది, తీరాన్ని ఏ ప్రదేశంలో తాకే అవకాశం ఉంది, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో భారీ తుఫాన్ అయితే కొనసాగుతుంది. ఇది రేపు రాత్రికి ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రికి ఈ మొంథా తుఫాన్ కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాల్లో కానీ, కాకినాడ పరిసర ప్రాంతాల్లో కానీ, విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, గుంటూరు పరిసర ప్రాంతాలు కానీ, ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల ఏపీలో వరదలు చూసే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే నలభై ఎనిమిది గంటల్లోనే పలు ప్రాంతాల్లో మనం చూసుకుంటే రికార్డు స్థాయి వర్షాలు దాదాపు ఇరవై సెంటీమీటర్ల నుంచి నలభై సెంటీమీటర్ల వరకు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. చాలా చెరువులు నిండి గండ్లు పడే అవకాశం ఉంది. వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. ప్రాజెక్టులు నిండి పూర్తిగా కూడా లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా గేట్లు తెరవటం ద్వారా జలమయమయ్యే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, ఇళ్లకు మాత్రమే పరిమితం అవ్వండి. ఇక ముఖ్యంగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈ తుఫాన్ సందర్భంలో అనే దాని గురించి మాట్లాడుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడ ఈ రోజు వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి చూద్దాం. ముందుగా ప్రజలందరూ కూడా వచ్చే డెబ్బై రెండు గంటలు మాత్రం అప్రమత్తంగా ఉండండి. పూర్తిగా కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాల విధ్వంసం వచ్చే డెబ్బై రెండు గంటల పాటు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఎక్కువగా బయటకు వెళ్ళకండి. భారీ ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఎవరూ కూడా కరెంటు స్తంభాల దగ్గర కానీ, హోర్డింగుల దగ్గర కానీ, అలాగే ముఖ్యంగా శిథిలావస్థకు చేరుకున్న పూర్తిగా బిల్డింగుల దగ్గర కానీ, గోడల దగ్గర కానీ ఎక్కువగా ఉండకండి, అప్రమత్తంగా ఉండండి. చాలా ప్రాంతాల్లో గంటకు వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వల్ల పూర్తిగా కూడా విద్యుత్ స్తంభాలు నేలకొరిగే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా పెద్ద పెద్ద హోర్డింగ్లు కింద పడిపోయే అవకాశం అయితే ఉంది. ఇక రెండో పాయింట్ వచ్చేసరికి మనకి పూర్తిగా కూడా ప్రయాణాలు అయితే వచ్చే డెబ్బై రెండు గంటల పాటు ఎక్కువగా పెట్టుకోకండి. ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా వాతావరణం కొంచెం ఎండలతో కూడిన వాతావరణం ఉన్నప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో ఈరోజు మధ్యాహ్నం తర్వాత వర్షాలు మొదలవుతాయి. రేపటికి ఇంకాస్త వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా ఏపీ ప్రజలు ప్రయాణం పెట్టుకోకండి. ముఖ్యంగా గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా ప్రజలు దయచేసి రేపు మాత్రం ఖచ్చితంగా బయటకు అయితే వెళ్ళకండి. ముఖ్యంగా మనం చూసుకుంటే దీని ప్రభావంతో మనకి వాడపల్లి వైపుగా, ద్వారకా తిరుమల వైపుగా, అలాగే భద్రాచలం వైపుగా రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. భక్తులు ఎవరైనా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటే తర్వాత తేదీల్లో వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకోండి. ప్రస్తుత ప్లాన్ అయితే రద్దు చేసుకోండి. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి చాలా చోట్ల పూర్తిగా కూడా స్తంభాలు విరిగిపోయే అవకాశం ఉంది. చాలా చోట్ల చెట్లు వల్ల తీగలన్నీ తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో విద్యుత్కి అంతరాయం కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీ ఛార్జర్లు కానీ, ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ అన్నీ కూడా ఫుల్ ఛార్జ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా చోట్ల మొంథా తుఫాన్ వల్ల చాలా చోట్ల చాలా గ్రామాలకి విద్యుత్ సరఫరా నిలిచిపోయే అవకాశం కూడా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక పాయింట్ నెంబర్ ఫోర్ విషయానికి వస్తే దయచేసి ఎవరు కూడా సముద్ర తీర ప్రాంతాలకు, చెరువుల ప్రాంతాలకు, వాగుల ప్రాంతాలకు, ప్రాజెక్టుల ప్రాంతాలకు అయితే వెళ్ళకండి. ముఖ్యంగా ఉమ్మడి తూర్పు, పశ్చిమ, కృష్ణా, గుంటూరు జిల్లా రైతులు ముఖ్యంగా ఎవరు కూడా ప్రజలు దయచేసి ఎవరు కూడా ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళకండి. ఆకస్మిక వరదలు మనకి వచ్చే అవకాశం ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిది తారీఖు మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక పాయింట్ నెంబర్ ఫైవ్ వచ్చేసరికి ముఖ్యంగా మనం చూసుకుంటే రైతులకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల ఒక పక్కన భారీ ఈదురుగాలు, మరొక పక్కన ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఇంకో పక్కన మనం చూసుకుంటే తీవ్రమైన వర్షం మొత్తం కలయికతో వరుణుడు రైతుల్ని నష్టాలు పాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఎవరు కూడా అందో ఆ దిగాలు చెందకండి, ఆందోళన చెందకండి, బాధపడకండి. దయచేసి మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి దయచేసి నష్టం జరిగే అవకాశం ఉంది, ఎవరూ కూడా బాధపడకండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి, పూర్తిగా కూడా ధైర్యంగా ముందుకైతే వెళ్ళండి. ఇది ఓవరాల్గా ఈ ఐదు పాయింట్స్ అయితే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రానున్న లైవ్లో నేను కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ రోజు మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా ముందుగా నెల్లూరు జిల్లాలో తుఫాన్ ప్రభావం మొదలైంది. ఆల్రెడీ నెల్లూరుకి మనకి తుఫాన్ ప్రభావం ఉండబోతుందని ఈ రోజు నుంచి ముందుగా ప్రభావం ఉంటుందని నేను నిన్న కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నెల్లూరు జిల్లాపై ప్రస్తుతం అయితే తుఫాన్ ప్రభావం మొదలైంది. నెల్లూరు వైపుగా కానీ, కావలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లోని ఉమ్మడి నెల్లూరు జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాలో పలు ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై తుఫాన్ ప్రభావం మొదలైంది. ఇక మరికొద్ది గంటల్లో ఈ రోజు రానున్న మరికొద్ది గంటల్లో మనకి సముద్ర తీర ప్రాంతాలైన కాకినాడ, విశాఖపట్నం, అలాగే విజయనగరం, శ్రీకాకుళంతో పాటుగా ఇటు ముఖ్యంగా అమలాపురం, అలాగే మచిలీపట్నం కానీ, అలాగే బాపట్ల ప్రాంతం కానీ, ఒంగోలు ప్రాంతం కానీ ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు మరికొద్ది గంటల్లో ముందుగా మొదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత మిగిలిన ఏపీ మొత్తం కూడా ఈ భారీ మేఘాలన్నీ కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నంకి కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా కూడా వాతావరణం మారుతుంది. సాయంత్రానికి మరికొన్ని ప్రాంతాల్లో వాతావరణం మారుతుంది. రాత్రికి తెలంగాణలో కూడా వాతావరణం మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత కొన్ని ప్రాంతాల్లో అధికంగా ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత ఎక్కువగా మనకి కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. అలాగే మధ్యాహ్నం సాయంత్రం తర్వాత నుంచి కూడా ఏపీలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఈరోజు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలోని పలు జిల్లాల్లో ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక రాయలసీమలోని ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అలాగే అనంతపురం జిల్లా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎండల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. కానీ రేపటి నుంచి ఈరోజు రాత్రి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా తుఫాను ఎఫెక్ట్ అయితే మొదలయ్యే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వర్షాలు అయితే రేపు ఎల్లుండి తెలంగాణ రాష్ట్రంలో అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు జస్ట్ కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షం పరిమితం అవుతుంది. కానీ రేపు మాత్రం ఇరవై ఎనిమిదో తారీఖు ఏపీలోని విజయవాడ వైపుగా, అలాగే ఇటు ఏలూరు వైపుగా, అలాగే గుంటూరు వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఒంగోలు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో వరదలు వచ్చే అంత రికార్డు స్థాయి వర్షాలు రేపు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటూ ప్రజలందరికీ నష్టాలు తగ్గించాలని, రైతులందరికీ నష్టాలు తగ్గించడానికి పూర్తిగా కూడా నేను కూడా లైవ్లో నాకు సమయం లేనప్పటికీ కూడా సమయం మీకోసం రైతులకి నష్టాలు తగ్గించడానికి అందుబాటులోకి వచ్చే రెండు మూడు రోజులు కూడా పగటిపూట మీకు అందుబాటులో ఉండటానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్క రైతుకి కూడా మీరు అడిగే ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ఇరవై రోజుల నుంచి చెప్తున్న విధంగానే భారీ తుఫాన్ అయితే ఏపీ వైపుగా విరుచుకుపడబోతుంది. వచ్చే డెబ్బై రెండు గంటల్లో మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు, అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, ఖమ్మం, అలాగే వరంగల్, నల్గొండ, కరీంనగర్లోని పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏలూరుకి వరద ముప్పు పొంచి ఉంది. ఏలూరు, విజయవాడ, అలాగే గుంటూరు ఈ ప్రాంతాలకి వరద ముప్పు, నెల్లూరు ఈ ఏరియాలకి వరద ముప్పు పొంచి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. పలు చోట్ల ఇరవై సెంటీమీటర్ల నుంచి నలభై సెంటీమీటర్ల వరకు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీలో ఏ విధంగా తుఫాన్ ప్రభావంతో వర్షాలు పడబోతున్నాయి, ప్రస్తుతం తుఫాను ఎక్కడ కొనసాగుతుంది, తీరాన్ని ఎక్కడ తాకే అవకాశం ఉంది, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ఏపీతో పాటుగా తెలంగాణతో పూర్తిగా కూడా ఈ తుఫాను విధ్వంసం సృష్టించే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా తుఫాన్ ప్రభావంతో వచ్చే మూడు రోజులు ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, ముసురు వాతావరణం, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు, వరదలు చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.